హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని పత్తితోని కార్తీక దామోదరునికి మాల చేసి వేయబోతున్నానండి. ఈ మాల ఎలా చేసుకోవాలో సింపుల్ మెథడ్లో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి, అలా అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది మాల ఎలా రెడీ చేశాను. My channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. మై వీడియోకి ఒక లైక్ ఇచ్చి my channel support చేయండి. ముందుగానే పిక్కలతో ఉన్న పత్తిని శుభ్రంగా పిక్కలు తీసేసి శుభ్రపరచుకోవాలి. నలకలు కంట లేకుండా ఇలా శుభ్రపరచుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పత్తిని కొద్దిగా తీసుకుని బాగా విడదీయాలి. విడదీసి కొద్ది కొద్దిగానే మనం చేతుల్లోకి తీసుకుని వేళ్ళకి విభూది అంటించుకుని ఈ ఒత్తులు ఇలా మలచేసుకోవడమే. చిన్న చిన్నవి ఇలా మలచేసుకోవాలి. కుందొత్తులే అండి ఇవి, చిన్న చిన్న ఒత్తులు. కొద్దిగా తీస్తే మనకి అంత దగ్గరికి చుట్ట పెట్టేసి మనం ఒత్తి కింద మలిచేసుకోవచ్చు. ఇలా సింపుల్గా అయిపోతుందండి ఒత్తి చేయడం. మనం నిత్యం దీపారాధనకి ఈ ఒత్తులు ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి ఒత్తులు నేను ఈ కార్తీక మాసంలోని ఈ ఒత్తుల్ని దీపారాధనకి ఉపయోగిస్తాను దేవుడి మందిరంలోని. బయట అయితే పెద్ద కుందుతో చేస్తానండి. ఇవైతే దేవుడి మందిరంలోని ఏకత్రుల్లో వేసుకుంటాను ఈ నెల రోజులు కూడాని. ఈ చిన్నవి బాగా సరిపోతాయండి మనకి, ఎక్కువ నూనె పీల్చకుండా మనం ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మాల చేయడానికి కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఒత్తులన్నీ కూడాని మనకి ఎన్ని కావాలో అన్నీ కూడా నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. ఇలా చేసేసుకుని పెట్టుకోవాలి. ఈ మాల చేయడానికి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మాల వచ్చేసి ఈ కార్తీక మాసంలోని మీరు కూడా ఈ మాల చేసి కార్తీక దామోదరునికి సమర్పించుకోండి. వైట్ దారం తీసుకోవాలి. వైట్ దారం కొద్దిగా తీసుకుని ఇలా ఈ ఒత్తులు ఈ దారం వచ్చేసి మాల కింద కట్టేసుకుంటున్నాను నేను. ఇలా చేతి మాలండి ఇది. ఈ ఒత్తులు నాలుగేసి నాలుగేసి తీసుకుని అటు రెండు ఇటు రెండు పెట్టుకుంటూ మనం మాల కింద కట్టేసుకోవాలి. ఈ ఒత్తులన్నీ కూడాని కట్టేసుకుంటే మనం జాజి పువ్వుల్లాగా మల్లె పువ్వుల్లాగా ఉంటుందండి మాల రెడీ అయ్యాకని. చాలా బాగుంటుంది మాల వచ్చేసి.
కార్తీక దామోదరునికి కుందొత్తులు అంటే చాలా ఇష్టం కదా, ఆ కుందొత్తులతోనే ఈజీ ప్రాసెస్లో మాలని రెడీ చేసుకుని కార్తీక దామోదరునికి సమర్పించుకే అంటే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలోని మీరు కూడా ట్రై చేయండి. ఇంటికాడ చాలా ఈజీగా వచ్చేస్తుందండి మాల, ఎవరైనా కట్టేయచ్చు. ఈ ఒత్తులు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఎన్ని ఒత్తులు కావాలితే అన్ని ఒత్తులని. మనకి పెద్ద మాల కావాలితే ఎక్కువ ఒత్తులు పడతాయి. కొద్దిగా చిన్న పటాలు అయితే దేవుడి పటాలు చిన్న మాల అయితే సరిపోతుంది. ఇలా ఎన్ని ఒత్తులైనా సరే ఇలా చేసుకుని మాల కింద కట్టేసుకోవడమే ఇవన్నీ కూడాని. చూసారా, ఇలా రెడీ అవుతుందండి మాల. రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, మాల కూడా కట్టేయడం చాలా ఈజీ అండి. ఈ మాల వచ్చేసి ఎవరైనా ఈజీగా నేర్చుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి మాల అల్లడం. చిన్నపిల్లలు కూడా కట్టేయచ్చండి ఈ మాల. కుందొత్తులే ప్రతిదానికి ఉపయోగించాలి కార్తీక మాసంలోని. పొడుగొత్తులు మనం వేయకూడదండి ఈ కార్తీక మాసంలోని. మామూలు మంచి నూనెలో అయితే వేసుకోవచ్చు, కానీ ఆవు నేతిలో కంట ఈ కుందొత్తులే ఉపయోగించాలి. ఇలా మాలంతా ఇలా ఈజీగా కట్టేసుకోవచ్చండి. ఎంత మాలైనా సరే ఇలా రెడీ చేసుకోవడమే. కుందొత్తులు మనం ఎన్ని రెడీ చేసుకుంటే అంత మాల వస్తుందండి. చిన్న చిన్నవి చేసుకుంటే చక్కగా వస్తుందండి ఈ మాల వచ్చేసి. మనం బయట ప్లాస్టిక్ దారాలతో కంట ప్లాస్టిక్ పువ్వులతో కంట చేసినవి ఏముంటాయి అవి కొని దేవుడికి పెట్టకూడదండి. అందుకని ఇది వాడిపోకుండా ఉంటుంది. ఈ ఒత్తుల మాల దేవునికి చూడ్డాకైతే చాలా బాగుంటుంది. మల్లె పువ్వుల్లాగా సన్నజాజుల్లాగా ఉంటాయండి. చూసారా, ఇలా రెడీ చేసుకోవాలి. మాల వచ్చేసి దేవుడి మందిరంలోని ఆ శివకేశవులకి సమర్పించుకోవడానికి ఇలా రెడీ చేశానండి. ఒక మాల వచ్చేసి. రెండో మాల కూడా ఎలా రెడీ చేయాలో చూపిస్తానండి. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఇంటి దగ్గర కొద్దిగా దూది ఉంటే సరిపోతుంది. మనం మన చేతులతో ఇలా కట్టేయచ్చు మాలంతానే. ఇది రెండో మాల అండి. కొద్దిగా దూది తీసుకుని కొంచెం దూది అయితే సరిపోతుందండి ఈ మాలకి వచ్చేసి. మనం కుందుత్తులు చేయక్కర్లేదు. ఈ మాలకు వచ్చేసి మనం దారం పెద్ద దార పోగులాగా తీసుకోవాలి పొడుగ్గాని. మనకి ఎంత మాల కావాలితే అంత పొడవు తీసుకోవాలి ఈ మాల రెడీ చేయడానికి. ఇలా తీసుకుని ఇప్పుడు చక్కగా మనం ఈ బూది చేతులు కంటించుకుని కొద్దిగా దూది వదిలేసుకుంటూ మధ్య మధ్యలో మనం కాడ కింద ఇలా ఈ బూది అంటించేసుకుని సన్నగా చుట్టేయడమే. ఈ మాల వచ్చేసి చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో అయిపోతుందండి. ఈ మాల వచ్చేసి ఇలాగైనా రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా రెడీ చేయాలంటే ఈ మాల రెడీ చేసుకోండి. మనకి దేవుడి మందిరంలో చూడడానికి అందంగా ఉండాలి. దామోదరునికి చక్కగా అలంకరించుకోవాలి అంటే ముందు కట్టిన మాల రెడీ చేసుకోండి. అదైనా సరే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ మాల వచ్చేసి ఇలా రెడీ చేసుకోవాలి. మనం ఈ బూది పెట్టి మనం దారం కింద చేస్తున్నాం కదా, ఇక్కడ మాత్రం పసుపు అయినా పెట్టుకోవచ్చు, చూడ్డానికి అందంగా ఉంటుంది. మనం దారం ఇలా పెట్టిన కాడ పసుపు పెట్టండి, చాలా నీట్గా అందంగా ఉంటుంది. చూసారా, రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఈ మాల వచ్చేసి చాలా చక్కగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎన్ని రకాలుగా అయినా ఇలా చేసేసుకోవచ్చు. డిజైన్ డిజైన్గా కూడా ఈ మాల రెడీ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే. చూసారా, ఈ మాల కూడా రెడీ అయిపోయింది. ఎంత చక్కగా ఉందో చూసారా. ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి ఈ మాల వచ్చేసి. ఈ కార్తీక మాసంలోని మీరు కూడా ట్రై చేయండి. ఇదే విధంగా మాలంతా కూడా రెండు మాలలు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఈ నెలంతా కూడా ఆ స్వామివారికి ఈ మాల మనం వేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. కార్తీక దామోదరునికి పత్తితో చేసిన ఏవన్నా సరే చాలా మంచివండి. ఈ నెల రోజులు కూడా మనం మన చేతులతో పత్తి తీసుకుని కుందొత్తులు చేసుకుని మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అందుకని నేను ఇలా చేసుకున్నాను. నేను రెండు మాలల కింద చేశాను శివకేశవులు ఇద్దరికి కూడా సమర్పించుకోవడానికి. చూసారా ఎంత చక్కగా ఉందో ఈ మాల వచ్చేసి. చాలా ఈజీగా అయిపోద్దండి ఈ మాల వచ్చేసి. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు ఈ మాల వచ్చేసి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. My channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇచ్చి my channel.